జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2023 2024 సంవత్సరంలో వార ఫలితాలు. 2024 సంవత్సరం మార్చి నెల 24వ తారీఖు నుంచి మార్చి 30వ తారీఖు వరకు వార ఫలాలు, గోచర గ్రహస్థితులు ఏ విధంగా సూచిస్తున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి తదితర అంశాలన్నీ మనం తెలుసుకుందాం. అయితే వార ఫలాలు తెలుసుకోవడానికి ముందుగా అసలు ఈ వారంలో గోచర గ్రహస్థితులు ఎలా ఉన్నాయి ఈ విషయాన్ని కూడా మనం పరిశీలిద్దాం. గురు భగవానుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. కేతు భగవానుడు, కేతుదేవుడు కన్యారాశిలో సంచారము, కుంభరాశిలో శనైశ్వరుడు మరియు శుక్రుడు, కుజుడు వీళ్ళ ముగ్గురు మూడు గ్రహాల సంచారము. మీనరాశిలో రాహు భగవానుడు, రవి, బుధ భగవానుల సంచారము. అయితే బుధుడు మీనరాశిలో ఉన్న బుధ భగవానుడు 2 రోజుల తర్వాత అంటే 26వ తారీఖు నుంచి మీనరాశి నుంచి మేషరాశిలోకి మారబోతూ ఉన్నాడు. చంద్ర భగవానుడు ఈ వారంలో ఆయన సింహరాశి నుంచి వృశ్చిక రాశి వరకు ఈ 4 రాశుల్లో ఆయన సంచారం సాగుతుంది. ఈ గోచార గ్రహస్థితుల అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ విషయాన్ని మనం తెలుసుకుందాము. అయితే ఈ విషయాన్ని తెలుసుకోవడానికి ముందుగా ఒకవేళ మీకు మీ జన్మజాతకం కనుక బాగా సపోర్టింగ్గా ఉంటే గోచరంలో ఏదైనా ఇబ్బందులు కలిగించే ప్రెడిక్షన్స్ ఉన్నా సరే అవి ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు, ఎందుకంటే మీ జన్మజాతకం బాగా ఉంది కాబట్టి. ఒకవేళ మీ జన్మజాతకం బాగోకపోయి ఈ గోచారంలో బాగా ఉంటే అది మీకు ప్లస్ అవుతుంది, యావరేజ్ చేస్తుంది. జన్మజాతకంలో బాగోలేదు అన్న అంశాన్ని ఈ గోచారం మిమ్మల్ని కాపాడుతుంది. ఇప్పుడు రెండిట్లో బాగుంది అనుకోండి, మీ జన్మజాతకంలో ఇప్పుడు మీకు మంచి టైం జరుగుతుంది, గోచారంలో కూడా మీ రాశి ప్రకారం బాగా ఉందంటే ఇంకా బాగా యోగించే ఫలితాలు ఉంటాయని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మీ జన్మజాతకం బాగోలేదు, గోచార ఫలితాలు బాగోలేదు, అప్పుడు కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు తగ్గ పరిహారాలు చేసుకోవాలని ఒక చిన్న హెచ్చరిక మాత్రమే, అంటే అని సూచన మాత్రమే, హెచ్చరిక కూడా కాదులేండి, చిన్న సూచన మాత్రమే. అప్పుడప్పుడు ఉద్దాన పతనాలు అనేవి మనిషి జీవితంలో సర్వసాధారణం కదా. ఉద్దాన పతనాలు లేకుండా ఏ మనిషి జీవితం ఉంటుంది చెప్పండి? ఎలాంటి వాళ్ళకైనా రాజు దగ్గర నుంచి నిరుపేద దాకా అందరూ కూడా ఉద్దాన పతనాలను చూడాల్సిన వాళ్ళే, ఎవరు దీనికి ఎక్సెప్షన్ కాదు. సో అలా మరీ పతనాలకి వెళ్ళకుండా కొంత మనల్ని ఏదైనా ఒక శ్లోకం చదువుకోవడము, ఒక మంత్రం చదువుకోవడము, ఒక నామస్మరణ చదువుకోవడము, వీటి ద్వారా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించిన మన రెమెడీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వారము గోచర గ్రహస్థితుల్లో ఒక ప్రత్యేకత కూడా ఉంది, అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. బుధుడు మేషరాశిలోకి ఆయన 2 రోజుల తర్వాత ప్రవేశిస్తాడు, అంటే 26వ తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఆల్రెడీ గురు భగవానుడు కూడా ఉన్నాడు, గురుదేవుడు కూడా ఉన్నాడు.
అయితే బృహస్పతి బుధుడు వీళ్ళిద్దరూ కలిసి ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఒకసారి మేషరాశిలో బుధ భగవానుడు సంచారం చేస్తూనే ఉంటాడు. కానీ ఇప్పుడున్న సంచారానికి ఒక విశిష్టత ఉంది. అదేంటంటే దేవగురువు అయిన బృహస్పతి అంటే గురుదేవుడు మేషరాశిలో ఉన్నప్పుడు బుధ భగవానుడు ఇక్కడ సంచారము. ఇప్పుడు ఒక గత మనం ఇప్పుడు అంటే మే 2వ తారీఖు నుంచి ఆయన గురు భగవానుడు మేషరాశిలోంచి వృషభ రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ మనకి బుధ భగవానుడు మేషరాశిలోకి ప్రతి సంవత్సరం ఒకసారి వచ్చినా సరే అప్పుడు గురు భగవానుడు ఉండడు. మేషరాశి అగ్నితత్వ రాశి. మనము గురు భగవానుడు కూడా ఒక అగ్నితత్వ రాశికి అధిపతి, అలాగే ఒక జలతత్వ రాశికి కూడా ఆయన కారకత్వం ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటాడు. అంటే మనకి నిత్య దైనందిన జీవితంలో మన పనులన్నీ కూడా చురుగ్గా వేగవంతంగా జరగాలంటే అగ్నితత్వం ఎవరికైతే బలంగా ఉంటుందో వాళ్ళకి ఇవి ఉంటాయి. మళ్ళీ ఈ అగ్నితత్వ రాశిలో ఏమైనా జలతత్వ గ్రహాలు వచ్చి పడితే అప్పుడు ప్రాబ్లం ఉంటుంది. వాయుతత్వ ఇవన్నీ మళ్ళీ మనకి ఇండెప్త్ వెళ్తే చాలా వేరే ఉంటుంది అనుకోండి. కాకపోతే ఒక అగ్నితత్వ రాడు ఒక అగ్నితత్వ రాశికి అధిపతి ఇంకొక అగ్నితత్వ రాశిలో ఉండడం చాలా మంచిది. అయితే బుధ భగవానుడు ఇప్పుడు అక్కడికి రావడం ఎప్పుడైనా సరే గురుబుధులు కలిస్తే మంచిది. వీళ్ళిద్దరూ కలిసి ఉంటే కనుక ఇది కూడా కాలపురుషుడి కుండలిలోంచి మొదటి రాశి అయిన మేషరాశి కాబట్టి మీకు 12 రాశుల వాళ్ళకి కూడా ఇది చాలా మంచి ఇంపాక్ట్ ఇస్తుంది. ఒక రకంగా ఇది సరస్వతి యోగాన్ని కలిగిస్తుంది. అంటే సరస్వతి యోగం అంటే మనం చక్కటి నిర్ణయాలు తీసుకుంటాము, ఎవరితోటి ఎలా మెలగాలో అలా మెలుగుతాము, ఏం చేస్తే మనకి ఇబ్బందులు వస్తాయో ఆ పనులు మనం చేయము, ఇలాగ చాలా ఉంటాయి. సో ఏం చేస్తే మనకి సర్వదా మనకి శ్రేయమో అలాంటివన్నీ మనకి జరుగుతూ ఉంటాయి. గురుబుధుల కలయిక చాలా మంచిది. మళ్ళీ ఇలాంటి కలయిక మళ్ళీ మనం వచ్చి 12 సంవత్సరాలు చూడలేము. ఎందుకు చూడలేమంటే బుధ భగవానుడు ప్రతి సంవత్సరం మేషరాశిలోకి అయితే వస్తాడు. కానీ గురు భగవానుడు మేషరాశి నుంచి జరిగిపోయాక మళ్ళీ ఆ మేషరాశిలోకి రావడానికి 12 సంవత్సరాల కాలం పడుతుంది. అయితే ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా కాలపురుషుడు కుండలిలో మొదటి రాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి ఇది మనందరికీ ఒక చక్కటి అవకాశము. ఆ గురు మే 2వ తారీఖు వరకు అంటే ఇప్పుడు మనం తెలుసుకున్నది ఈ వారం వరకే ఈ ఫలిత, ఈ వారం వరకే మీరు ఈ రెమెడీ పనికి వచ్చినా సరే 2వ తారీఖు వరకు, మే 2వ తారీఖు వరకు కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోయే ఈ రెమెడీ చేసుకోవడం వల్ల పిల్లలు మెయిన్ పిల్లలు లేక బాధపడుతున్న వాళ్ళకి పిల్లలు పుట్టడానికి, అలాగే పిల్లలు మాట వినట్లేదు అని అనుకున్న వాళ్ళకి మాట వినడానికి, కొంతమంది తల్లులు వాళ్ళ పిల్లలు ఆటిజంతో బాధపడుతున్నారు అలాంటి వాళ్ళకి, కొన్నిసార్లు సరైన నిర్ణయాలు తీసుకోలేక బెస్ట్ మెంటర్ వాళ్ళ లైఫ్లో లేక ఇబ్బందులు పడేవాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళకి, ఇలాగా డబ్బుకి సంబంధించిన ఇబ్బందులు పడే వాళ్ళకి ఒకటని కాదండి, మనకున్న ప్రతి సమస్యకి కారణము ఆ విజ్డమ్ లోపించడం వల్లే మనకి ఏ సమస్య అయినా వస్తుంది. విజ్డమ్ ఉంటే జ్ఞానం ఎక్కడైతే ఉంటుందో అక్కడ భయం ఉండదు, చీకటి ఉండదు. భయం ఎప్పుడైతే మన లైఫ్ నుంచి తొలగిపోతుందో మనం అత్యద్భుతమైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం. దానికి ఇప్పుడు మనం తెలుసుకునే ఈ ట్రాన్సిట్ ఉపయోగపడుతుంది. కాబట్టి దీనికి ఈ పరిహారం ఇప్పుడు మనం తెలుసుకోబోయే పరిహారం చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళకి ఏదైనా ఒక మంచి కాంట్రాక్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ కాంట్రాక్ట్ తీసుకోవడానికి మీకు అడుగడుగున ఆటంకాలు ఉంటాయి. మీరు ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు. ఆటంకాలు ఎందుకు ఉంటాయి అంటే అది మీకు రాకుండా చేయాలని ప్రయత్నించడం వల్ల కావచ్చు, లేదా మీకు మీరే ఇది తీసుకోవడం ఇప్పుడు అవసరమా, ఎందుకు ఇప్పుడు బాగానే ఉన్నాం కదా, దీనివల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందా, ఇలా రకరకాల పరివిధాలైన ఆలోచనలు చేయడం వల్ల వచ్చే అవకాశం చేజారిపోయే అవకాశం ఉంది. కాబట్టి వచ్చిన అవకాశాన్ని మీరంటే అది డబ్బు ఖర్చు కాని అవకాశం అయితే కనుక తీసుకోవడానికి ప్రయత్నించండి. పెట్టుబడి పెట్టాలి అంటే మటుకు డెఫినెట్గా అది మీరు ఆలోచించుకోవాలి, అది మీ చేతుల్లో ఉన్న పని. బట్ దానివల్ల వచ్చిన అవకాశం తీసుకోవడం వల్ల డెఫినెట్గా డబ్బు ఖర్చు కాదు అనుకుంటే మటుకు ఆ అవకాశాన్ని తీసుకోండి. తీసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు రావడానికి, చక్కటి సత్ఫలితాలు రావడానికి కూడా అవకాశం చాలా బాగా ఉంది. మీ సిబ్లింగ్స్ తోటి కొంత ఫోన్లో మాట్లాడేటప్పుడు వాగ్వివాదాలు జరుగుతాయి, హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. ఒకవేళ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ కాబట్టి మీ సిబ్లింగ్స్ ద్వారా మీకు నచ్చని విషయాలు ఏవైనా మీరు వినడానికి కూడా ఛాన్స్ ఉంది. సో ఈ విషయంలో కొంత మీరు అంటే ఇలాంటివి కూడా తటస్థించడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనం రెమెడీ చూద్దాము. ఈ వారం చేసుకోవాల్సిన ఫలితం ఒకసారి ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం ఒకసారి మనం పరిశీలిద్దాము. ఈ వారం ఎక్కువగా సరస్వతి అమ్మవారి ఆరాధన, రాజశ్యామల అమ్మవారి ఆరాధన, హయగ్రీవ స్వామి వారి ఆరాధన, మేధ దక్షిణామూర్తి స్వామి వారి ఆరాధన, కృష్ణ భగవానుడి ఆరాధన, గురు దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన, ఇలా మీ ఇష్టదైవం ఎవరైతే వాళ్ళని గురుమూర్తి రూపంలో ఆరాధించడానికి ప్రయత్నించండి. ఇలా గురుమూర్తి రూపంలో ఆరాధించడానికి ప్రయత్నిస్తే చాలా చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. అన్నిటికంటే ఈ వారం మనం చూసుకుంటే రాహు భగవానుడు మీనరాశిలో సంచారం జరుగుతూ ఉంది కాబట్టి హయగ్రీవ స్వామి ఆరాధన ఇంకా బాగా కలిసి వస్తుంది. హయగ్రీవ స్వామి వారికి సంబంధించిన చిన్న స్తోత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు చదువుకోవడం వల్ల చాలా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. ఆ స్తోత్రం నేను ఇప్పుడు మీకు 3 సార్లు వినిపిస్తాను. ప్రతిరోజు మీరు ఇది 21 సార్లు చదవడానికి చదవండి, చాలా మంచి చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విజ్ఞానం శ్రీ హయగ్రీవ ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విజ్ఞానం శ్రీ హయగ్రీవ ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విజ్ఞానం శ్రీ హయగ్రీవ ఉపాస్మహే. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు 21 సార్లు చదువుకోండి, చాలా చక్కటి శుభ ఫలితాన్ని పొందుతారు. ముందు మానసిక ప్రశాంతతని చాలా బాగా చూస్తారు. ఎంత మానసిక ప్రశాంతత వస్తుందంటే నా నెత్తిన పాలు పోసారురా భగవంతుడు అన్న నానుడి వింటూనే ఉంటాం కదా, అన్న చందాన అంతటి చక్కటి మనశ్శాంతి నిస్సందేహంగా వచ్చి తీరుతున్న హయగ్రీవుడి ఆశీస్సులతోటి ఈ శ్లోకాన్ని జపించండి. చాలా చక్కటి సత్ఫలితాన్ని ఈ వారం పొందండి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.